రేపు కాయ కాయదు, కొంత టైం పట్టుద్ది. సో మీరు Vestigeలో జాయిన్ అవ్వాలంటే నేను చాలా సీరియస్గా చెప్తున్నాను, ఎవరైతే ఈ రోజు ఈ ట్రైనింగ్ వచ్చారో మీరు ఎవ్వరు కూడా దయచేసి 10,000 కోసమో, 20,000 కోసం, 30,000 కోసం, 40,000 కోసం, 50,000 కోసమో Vestigeలో జాయిన్ అవ్వద్దు, వర్క్ చేయొద్దు. 10,000 కావాలి వద్దు Vestigeలోకి, 20,000 కావాలి వద్దు Vestigeలోకి, 40,000 కావాలి వద్దు Vestigeలోకి, 1,00,000 కావాలి వద్దు Vestigeలోకి. 10,000 కోసం 20,000 కోసం దయచేసి మీరు Vestigeలో జాయిన్ అవ్వద్దు సార్. ఈ 10,000 కోసం 20,000 కోసం బయట మీరు కొబ్బరి బొండాలు పెట్టుకున్నా, టీ స్టాల్ పెట్టుకున్నా, చిన్న చిన్న బజ్జీలు వేసుకున్నా, చిన్న పునుగులు పెట్టుకున్నా, ఫ్రూట్ జ్యూస్ పెట్టుకున్నా ఈజీగా మీకు 10, 20, 30 వేల రూపాయల ఆదాయం ఈజీగా వచ్చేస్తుంది. దయచేసి మీరు 10,000 కోసం, 20,000 కోసం, 30,000 కోసం దయచేసి Vestigeలోకి రావద్దు. మీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తు కావాలనుకుంటే Vestigeలో రకండి. మీకంటూ ఒక సొసైటీలో మంచి నేమ్ కావాలంటే Vestigeలోకి రండి. మీకంటూ ఒక లగ్జరీ లైఫ్ కావాలనుకుంటే Vestigeలోకి రండి. సో మీకంటూ ఒక లగ్జరీ లైఫ్ కావాలంటే Vestigeలో రండి. మీరు మాలాగా లగ్జరీ కారులో తిరగాలనుకుంటే Vestigeలో రండి. మీకు కూడా ఆస్తి పాస్తులు సంపాదించుకోవాలనుకుంటే మీరు Vestigeలో రండి. మీకంటూ ఒక సెలబ్రిటీ హోదా కావాలంటే Vestigeలో రండి. మీ పిల్లలకి ఒక బంగారు భవిష్యత్తు, సొసైటీలో మీకంటూ ఒక నేము, ఫ్రేము, ఇలాంటి ఎన్నో అద్భుతమైనటువంటి ఆపర్చునిటీస్ కావాలంటే మీరు Vestigeలోకి రండి తప్ప దయచేసి 5,000 కోసము, 10,000 కోసం, 30,000 కోసం ఈరోజు Vestigeలో రావద్దు. ఇంకేం కావాలి సార్? చందు బిఫోర్ Vestige ఎవడు? చందు బిఫోర్ Vestige ఎవడు? ఒక కంప్యూటర్ ముందు కంప్యూటర్ కొట్టుకుంటూ కూర్చునేవాడు. కానీ ఈరోజు నేను మాట్లాడుతున్నానంటే సుమారు 1000 మంది వింటున్నారే. ఇంకా Vestige నాకేమి ఇవ్వాలి సార్? ఇంకా Vestige నాకేమి ఇవ్వాలి సార్? ఈరోజు నేను తెల్లారు లెగిస్తే కారులో ఏసీలో తిరుగుతున్నాను సార్. ఇంకా నాకు Vestige ఏమి ఇవ్వాలి సార్ చెప్పండి? ఇవాళ Vestige అరే నెలకి 5 లక్షలు సార్ ఇన్కమ్, 5 లక్షలు, రూపాయి కాదు 2 రూపాయలు కాదు, 5 లక్షలు. అరే ఈ 5 లక్షలు ఏం చేద్దాం అనే లోపు ఇంకా 5 లక్షలు వచ్చి పడిపోతున్నాయి. అరే ఇంకా 5 లక్షలు ఏం చేద్దాం, ఇంకా 5 లక్షలు వచ్చి పడిపోతున్నాయి. సో డబ్బు సంపాదించాలంటే మనలాంటి వాళ్ళకు ఉన్నటువంటి ఏకైక ప్లాట్ఫామ్ Vestige. దాంట్లో మీరు ఎటువంటి డౌటు పడక్కర్లేదు. So commitment and dedication, it is a very very important. Without commitment you will never start it win. ఇక్కడ చూడండి, should believe, sorry. So when you want to, sorry sir, ఇది సరిగ్గా పనిచేస్తుందా? బ్యాక్ ఇదా? Sorry sir, commitment and dedication is very very important. Without commitment you will never start with win. So మీరు కమిట్మెంట్ తీసుకోకుండా Vestigeలో ఖచ్చితంగా సక్సెస్ అవరండి. Commitment is very very important. చాలామంది చెప్తారు మీటికి రావాలి, పని ఉందిరా, అరే పని ఉందిరా, చాలా అర్జెంట్ పని. సింపుల్, మిమ్మల్ని అందరూ ఒకే ఒక క్వశ్చన్ అడుగుతున్నాను సార్. ఈరోజు నాకు కాలేజీలో ఎగ్జామ్ ఉంది, ఇంట్లో ఫంక్షన్ ఉంది, మీరు కాలేజీకి వెళ్తారా? సారీ, కాలేజ్ ఉంది, నేను చదువుకుంటున్నాను, కాలేజ్ ఉంది, ఎగ్జామ్ ఉంది, కాలేజీలో ఎగ్జామ్ ఉంది, లేదా కాలేజ్ ఉంది, ఎగ్జామ్ లేదు, కాలేజ్ ఉంది, మా ఇంట్లో ఫంక్షన్ ఉంది. నిజం చెప్పండి, మీరు కాలేజీకి వెళ్తారు, ఇంట్లో ఫంక్షన్కి ఆగిపోతారా? సారీ, I can't learn, ఫంక్షన్కి ఆగిపోతారు, రైట్? నిజమేనా? రైట్. ఈరోజు ఎగ్జామ్ ఉంది, ఈరోజు ఎగ్జామ్ ఉంది కాలేజీలో, ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి వెళ్తారా ఎగ్జామ్కి ఆగిపోతారా? సారీ, అదేంటి ఇప్పుడు దాకా ఫంక్షన్ అని ఇంపార్టెన్స్ ఇచ్చారు కదా దానికి, ఇప్పుడేంటి మళ్ళీ వెంటనే ఫంక్షన్ అన్నారేంటి? ఇప్పుడు ఎగ్జామ్కి వెళ్తారు, రైట్. ఇప్పుడు ఎగ్జామ్కే వెళ్తారు, రైట్. ఈరోజు ఇంట్లో అనుకోకుండా ఎవరో చనిపోయారు, దేనికి వెళ్తారు చెప్పండి? ఇంట్లో అనుకోకుండా ఎవరో చనిపోయారు, ఎగ్జామ్కి వెళ్తారా ఇంట్లో ఉండిపోతారా? సారీ, I can't hearing, గట్టిగా. ఇంట్లోనే ఉండిపోతాం, ఎగ్జామ్ వాళ్ళకి రేపు రాసుకుంటాం. మళ్ళీ ఇప్పుడు దేనికి పెరిగింది మీ ఇంపార్టెన్స్? ఇంపార్టెన్స్ దేనికి పెరిగింది? మళ్ళీ ఇంట్లోకి పెరిగింది. Okay right. ఆ రోజు నాకు ఐఏఎస్ ఆఫీసర్ ఎగ్జామ్, మా ఇంట్లో మా బామ్మ చనిపోయింది, మీరు దేనికి వెళ్తారు? Sorry, I can't hearing. అది మళ్ళీ అంటే ఎగ్జామ్ మారిపోయింది. సో ఇక్కడ Vestige చెయ్యాలా వద్దా అనేది ఇక్కడే ఉంది. మీరు దేనికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఇక్కడే ఉంది. మీకు ఇవాళ మీటింగ్ ఇంపార్టెంటా? ఎన్ని అడ్డం వచ్చినా వచ్చేస్తారు. మీటింగ్ ఇంపార్టెంటా? ఎన్ని అడ్డం వచ్చినా వచ్చేస్తారు. మీటింగ్ ఇంపార్టెంట్ కాదా? అన్ని అడ్డంకులే. మీటింగ్ ఇంపార్టెంట్ కాదా? అన్నీ అడ్డంకులే. నేను వచ్చేటప్పుడు నా కార్ యాక్సిడెంట్ అయింది. వచ్చేటప్పుడు నా కారు లారీ వాడు కొట్టేశాడు సైడ్ అంతా నిద్రపోయి. ఆడు మా ఇద్దరు గొడవ పెట్టుకుంటాడు మాతో, దామ్ డూమ్ డిష్ ఎంత అవుద్ది, 25,000 అవుద్ది అని చెప్పాడు. నేను 2,000 ఇస్తాను అన్నాడు. అరే ఓ 25,000 కారికి 2,000 ఒకటి అంటారు నాయన అంటున్నాం. సార్ ఆడు నిద్రపోయి గుద్దేశాడు. 25,000 కారికి 2,000 ఒకటి అంటారు నాయన అంటున్నాం. సార్ 2,000 ఇస్తాను సార్, అంతకని ఎక్కువ లేదు సార్ అన్నాడు. సో నాకు టైం అయిపోతుంది, మీటింగ్ ఇంపార్టెంట్ సార్, ఎంత కొంటున్నాను అని 6,000 ఇచ్చారు, తీసుకుని వచ్చేసా. నాకు అక్కడ ఇంపార్టెంట్ మీటింగ్, ఆడితో 10,000 ఇస్తాడు మహా అయితే. నాకు అక్కడ ఒక చోటు ఒక మీటింగ్ మిస్ అయితే ఒక క్యాండిడేట్ మిస్ అయిపోతాడు. ఆ క్యాండిడేట్కి దీని గురించి బాగా అర్థమయ్యేలా చెప్తే ఆడు ఇన్వాల్వ్ అయితే లక్షల ఆదాయం సంపాదిస్తాడు జీవితాంతం నా కోసం, లక్షల ఆదాయం సంపాదిస్తాడు. సార్ మీ లైఫ్లో మీరు దేనికైతే ఇంపార్టెన్స్ ఇస్తారో మీ లైఫ్ మిమ్మల్ని అదే చేయమని చెప్పుద్ది. మీరు వెస్టేజ్కి ఇంపార్టెంట్ అవ్వండి, Vestige చేయమని చెప్పుద్ది. Vestige వదిలేసి జాబ్కి ఇంపార్టెంట్ అవ్వండి, జాబే చేయమని చెప్పుద్ది. మీకు ఏది ఇంపార్టెన్స్ ఇస్తారో దాన్నే చేయమని చెప్పుద్ది లైఫ్. మీ లైఫ్లో మీకు ఇంపార్టెన్స్ Vestige ఇవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. సో ఇంపార్టెన్స్లోనే కాకుండా దానికి డిసైడ్ ఎట్టి పరిస్థితులు కొట్టారు. నేను మీ అందరికీ ఒక ఛాలెంజ్.